మధ్యలో అలా తెచ్చి మధ్యలో అలా పెట్టారు.
ఇక్కడ వారం రోజులు మరి ఆరదు మంట. వారం రోజులు.
అవన్నీ ఎండురా. నిన్న ఎవడో పెద్ద ఇందులో పెట్టారు, పెద్ద చెట్టు, మర్రి చెట్టు నిలబెట్టారు.
ముగ్గులు చూపి, అందరికి చూపి, అందరికి చూపి.
అయిపోయింది.
హాయ్ అండి, welcome back to my channel janakiramvlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ ముందుగా హ్యాపీ భోగి అనమాట. ఈ రోజు వచ్చేసి హ్యాపీ భోగి, రేపు పొంగల్. ఈ రోజు వచ్చేసి ఇంకా పొద్దున్నే లేచి ఇంకా స్నానాలు అయ్యి, ఇంకా కొంతమంది స్నానాలు అవ్వలేదు, కొంతమంది రెడీ అయ్యారనమాట. స్నానాలు అయ్యి భోగి మంట దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఇంట్లో దండం పెట్టుకొని భోగి మంట దగ్గరికి వెళ్తే వెళ్దాము రండి. మధ్య పూజ గది చూపిస్తాను రండి. సో మా అమ్మమ్మ వచ్చేసి పొద్దున్నే 5 గంటలకైతే పూజ చేసేసింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ మేము కొద్దిగా దండం పెట్టుకుందాం అనేసి పూజ గదిలోకి వచ్చాము. పొద్దున ఇదంతా డెకరేషన్, ఈ పూజ గది అంతా దీపాలు, ఈ పూజ అంతా మా అమ్మమ్మే చేసింది అనమాట. ఇప్పుడు మేము ఒక 2 పువ్వులు పెట్టి దేవుడికైతే ఈ సంవత్సరం మొత్తం బాగుండాలి, మేము కూడా బాగుండాలి, మా వీడియోలు చూసినందుకు మీరు కూడా బాగుండాలి అనేసి కోరుకుంటాను. సో మీ ఇంట్లో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కమెంట్ చేసి చెప్పండి. మొత్తం మా వీడియో మొత్తం చూసిన తర్వాత ఎలా ఉందో ఏంటనేది కమెంట్ చేయండి. అండ్ అరటి పండు ఏంటి పెట్టలేదు, పళ్ళు ఉన్నాయి కదా పెట్టలే పనువా. ఈ సారీ వచ్చేసి మా ప్రసాదంకి వచ్చేసి ఫ్రూటు. ఇదిగోండి మా ఇంటి పక్కకే భోగి వేస్తున్నా, భోగి మంట అయితే వేసారు. చూడండి ఎలా ఉందో భోగి మంట అనేది. అదిగోండి భోగి మంట. అగో మా ఆయన అయితే పొద్దున్నే రెడీ అయిపోయి ఇంకా చూస్తున్నాడు చూడండి. సో భోగి మంట దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తాము రండి. మీరు కూడా క్లిక్ చేయి.
ఏమమ్మా తాత?
తాత. పెద్ద మీ పిల్లలనైనా? ఫోటో తీ. భోగి దగ్గర అయితే అందరూ స్నానాలు చేసేసి ఇంకా అందరూ అయితే భోగి మంట దగ్గర చూస్తుండే. మా మరిది అయితే చూస్తాడు, చూడండి ఎలా చూస్తుండో. సో చక్కగా ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు ఇంట్లో. ఇంక ఇంట్లో అయితే నేను మా ఆయన అయితే రెడీ అయిపోయాము. ఇంకా పిల్లలు రెడీ అయిపోయారు. మా ముగ్గు వచ్చేసి రాత్రి వేసిన ముగ్గు అనమాట ఇది చూడండి, రాత్రి వేసుకున్నాము ఈ ముగ్గు. మా ఆయన వస్తున్నాడు. మా ఆయన వచ్చేసి <laughs> నేను మ్యాచింగ్ వేసుకున్నాం అనమాట. శారీ వచ్చేసి స్పీకర్ అవుతుందో లేదు. ఛార్జింగ్ అయిపోతుంది, పెట్టాలి. చెప్పు చెప్పు, అందరికి హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
భోగి మా ఆయన అయితే మా ఆయన లేకపోతే భోగి మంట వేయరు అనేసి హైదరాబాద్ నుండి వచ్చారనమాట. ఒక రోజు ముందే వచ్చేసారు భోగి మంట వేయడానికి. సో రాత్రి వేసే ముగ్గు చూడండి, భోగికి ముగ్గు. ఇంకా సంక్రాంతి ముగ్గు ఈ రోజు నైట్కి వేయాలన్నమాట.
భోగి పండుగ శుభాకాంక్షలు అందరికి. అందరు మంచిగా అందరుగా.
నేనే కొనిచ్చానండి మా ఆయనకి. చూడండి ఎలా ఉందో. కడియం, కడియము, కంకణం, కంకణం.
బాగుందండి.
ఎవరు నంబర్ నేనే కొనిచ్చినాను. హ్యాపీ భోగి చెప్పు.
చేసే పాశ.
హ్యాపీ భోగి.
భోగి, హ్యాపీ భోగి అని చెప్పు.
హ్యాపీ భోగి. ఓ, ఇది ఎంత? ఎంత అది మరి?
వాళ్ళు చెప్పర్లే. సరే, ఇగోండి మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. మా
హ్యాపీ భోగి.
ఇంకా అందరు ఈ రోజు వచ్చేసి మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నాం.
హ్యాపీ భోగి.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి.
ఏరా సాయి, హ్యాపీ భోగి చెప్పు. హ్యాపీ భోగి చెప్పు.
అవును, గట్టి చెప్పు.
నీకు ఇప్పుడే టీవీలో వస్తుంది, పెట్టు లైవ్.
లైవ్ నీకు 5 రూపాయలు ఇస్తారా?
ఈ రోజు అందరము మేము మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నాం అనమాట. కేరళ.
కేరళ.
కేరళ బట్టలు.
ఓ సార్, కేరళ.
కేరళ, కేరళ నుండి తెప్పించినాం. సరే, మళ్ళీ కలుసుకుందాం.
హ్యాపీ భోగి చెప్పు. రండి. మా ఊరికి పెద్ద అండి. ప్రతి కార్యక్రమం కూడా ఈయన అటెండ్ అవుతుంది. హ్యాపీ భోగి అని చెప్పు.
ఎవరికి?
నువ్వు అందులో హ్యాపీ భోగి అని చెప్పు.
హ్యాపీ భోగి సారు.
హాయ్ చెప్పు.
బుల్లెట్ వదలరా, బుల్లెట్.
హ్యాపీ భోగి.
ఇప్పుడు మా ఆయన బుల్లెట్ వదులుతారు చూడండి. కొత్త బుల్లెట్ తీసుకున్నారనమాట మొన్నే.
ఫుల్ ట్యాంక్ కొడితే.
లాండి, మీరు రెడీ అవరా?
నీళ్ళు అవ్వట్లేదు, ఎట్లా పని చేయట్లేదు. తప్పేలు తెస్తాను. అదేమన్నా నీళ్ళు అవి తిట్టితే.
అవునా, తప్పే. అలాంటి తప్పాలు ఉంటే పెద్దది పెట్టిస్తే అయిపోయింది. ఇటు చూడు.
మూడు తప్పేలు ఉన్నాయి, తప్పేలు ఇస్తే మళ్ళీ ఎట్టేది మా రెండు నీళ్ళు.
వెళ్ళు, ఫోటో తీసిన. ఇప్పుడు బుల్లెట్ అయితే స్టార్ట్ చేస్తున్నారు చూడండి. బుల్లెట్ మీద అల్ల అక్కడ వరకు వెళ్ళొద్దు మా.
ఎక్కడ దాకా ఏం గుడికి వెళ్ళి కొత్త తెలు తీసుకుంటా.
తాళం అటు తీసుకురా.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి. హ్యాపీ భోగి.
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు.
చెప్పండి.
Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi. Happy Bhogi.
Narayanamma, చెప్పు హ్యాపీ భోగి అని.
హ్యాపీ భోగి. హాయ్.
సైడ్ రా, సైడ్ రా. బాతా మిగిలినాయా?
ఇక్కడ టిఫిన్లు అయితే అవుతున్నాయి. టిఫిన్లు అయితే తిన్నాం అనమాట. ఇప్పుడే బయట నుండి తెచ్చాము. ఈరోజు ఇంట్లో చేయలేదు టిఫిన్లు. ఇదిగోండి, టిఫిన్ అయితే చేస్తున్నారు. ఏం టిఫిన్ చెప్పు?
ఇడ్లీ, పూరి.
పూరి, ఇంకా?
చట్నీ.
వడ.
వడ కూడా ఉంది.
వడ అయిపోయింది. ఇదిగోండి, టిఫిన్ అయితే చేసేసారు.
మొన్న వచ్చింది చూడలే ఆరు.
టిఫిన్లు అందరూ తినేసారు, అందరు రెడీ అయ్యారు. చూడండి ఎలా రెడీ అయ్యారో.
అమ్మమ్మ కదా, నానమ్మ.
మళ్ళీ అందరు రెడీ అయిన తర్వాత
పైకి
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
హలో, హ్యాపీ భోగి.
ఏది? ఇటు ఇటు సైడ్ కావాలి ఇటు.
ఏ అమ్మ, నేను తీస్తాను. Happy Bhogi.
video. Hi అండి, ఇగోండి మా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉన్నాము. ఇంకా చాలా మంది లేరనమాట, బయటకు వెళ్ళారు.
ఇంకా ఉన్నారు.
నిన్ను ఎవడు రమ్మన్నాడు?
ప్రస్తుతానికైతే మేము అందరం ఒక దగ్గర ఉండి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము.
ఎవరు రమ్మన్నారు నీకు మధ్యలో? మధ్యలో ఎవరు రమ్మన్నారు
ఎలా ఉన్నారో చూడండి మా ఫ్యామిలీ మొత్తం.
హ్యాపీ భోగి.
నీకు?
పొద్దున్న నుండి హ్యాపీ భోగి, హ్యాపీ భోగి.
మైక్ ఇస్తే మరి ఇవ్వవు.
హాయ్ అండి, చూడండి అందరం ఒక దగ్గర ఉన్నాము. రండి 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 రండి, ఇటు వచ్చా.
ఎస్, అందరం.
చూడండి మా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉన్నాము.
హ్యాపీ భోగి.
చెప్పురా హ్యాపీ భోగి చెప్పండి.
హ్యాపీ భోగి. హ్యాపీ భోగి.
అందరు లైన్.
హ్యాపీ భోగి.
రండి.
Happy Bhogi.
Happy Bhogi, happy Bhogi.
Happy Bhogi. Happy Bhogi.
నేను కూడా చెప్పా.
Happy Bhogi.
Happy Bhogi.
కొద్ది దగ్గర పదండి, కొద్ది దగ్గర పదండి, అందరూ దగ్గర పద, దూరం అయిపోయింది.
అయినా కనిపిస్తాం మరి.
సో ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర ఉన్నాం చూడండి. ఇంకెంత
నువ్వు కనిపించడం లేదు.
అయ్యా కొద్దిగా వెనక్కి రండి, అందరు ఫోటో దిగు.
ఇప్పుడు అందరూ ఫోటో దిగచ్చు.
రే రే పొడుగున్న వాళ్ళ అందరికి వెనక్కి వెళ్ళండి, పొడుగున్న వాళ్ళ. సో భోగి సెలబ్రేషన్ అయితే మధ్యాహ్నం వరకు అయితే ఇలా అయ్యిందనమాట. సాయంత్రం ఏదైనా ఉంటే మళ్ళీ చూపిస్తాను. అప్పటి వరకు అయితే ఈ రోజు అయితే ఈ బట్టలు ఈ నగలు అన్ని డ్రెస్ మార్చేసేయాలన్నమాట.
ఎంజాయ్ చేస్తున్నాం.
సో ఎంజాయ్ అయితే ఇలా అవుతుంది అనమాట. చక్కగా ఎండ కూడా బాగుంది, మంచిగా ఉందనమాట ఈ రోజు. సో అందరికీ ఇంకొకసారి భోగి శుభాకాంక్షలు.
ఎస్.
ఇంకా నెక్స్ట్ సంక్రాంతి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.
హలో.
అప్పటి వరకు అయితే మళ్ళీ సాయంత్రం ఏదైనా చేస్తే మాత్రం వీడియో అయితే మళ్ళీ తప్పకుండా పెడతాను. మా పిల్లల బట్టలు మా బట్టలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మా ఆయన కేరళ నుండి తీసుకొచ్చారనమాట. అయ్యప్ప స్వామి ఇడుముడికి కొండకెళ్ళారు కదా, అక్కడ నుండి అయితే తీసుకొచ్చారనమాట. మా పిల్లలవి, నా సారీ, వాళ్ళిద్దరు బట్టలు అనమాట. సో ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. నాకైతే శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మా అమ్మమ్మని తీసుకొని నేను మార్కెట్కి అయితే వచ్చాను. సో పండుగ సామాన్ తీసుకోవాలి కాబట్టి మార్కెట్కి అయితే వచ్చాను. మార్కెట్ చూడండి ఎలా హడావిడిగా హడావిడిగా ఉందో. మార్కెట్ అయిపోయింది. అరటిపళ్ళు ఇలా దొరుకుతాయి అనమాట మా ఊర్లో. అరటిపళ్ళు, చిన్న చిన్న అరటిపళ్ళు, చెరుకు గడ, చెరుకు అయితే తీసుకుంటున్నాము. ఫస్ట్గా చెరుకు అయితే తీసుకుంటున్నాము.
మా అమ్మమ్మకి తీసుకొని మార్కెట్కి అయితే వెళ్ళాను కదా. ఇక్కడ వచ్చేసి చెరుకుగడ, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా పండగ కావాల్సిన సామాన్లన్నీ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఆ పండగ రోజు మేము చూపిస్తాను మీకు ఏమేమి తీసుకున్నామో, ఎలా ఎలా పెట్టామో ఏంటనేది ప్రతి ఒక్కటి. ఇంకా ఈ రోజే దొరుకుతాయి అన్నమాట ఏవి కొన్నా కానీ. పండగ సంత అనే అవుతుంది. ఇక్కడ వచ్చేసి ప్రతి మేము దగ్గరలో ఉండేది మాకు ఇదే అనమాట. పండగకి కానీ మేము బట్టలు షాపింగ్ చేయాలన్నా, బంగారం కొనాలన్నా, ఏది చేయాలన్నా ఇది మొత్తం కోటబొమ్మాలి అనమాట. బొమ్మాలిలో మేము సంత అయితే చేసుకుంటాము. ఇక్కడైతే మొత్తం పసుపు కుంకుమతో కూడా దొరుకుతాయి.
హాయ్ అండి, మురుకులు అయితే చేస్తున్నాం. ఈరోజు భోగి కదా, ఇంక సంక్రాంతికి ఇంక కనుమకి ఏం పని లేదు కాబట్టి ఈరోజు
సరిపోద్ది కొంచెం వేస్తావా?
మురుకులు అయితే చేస్తాం. సరిపోద్దులే పిండి. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
4.
ఈ పిండి అయితే హైదరాబాద్ నుండి మా ఆడపడుచు ఆడించుకొని తెచ్చిందనమాట. అక్కడ మురుకులు చేసింది ఆల్రెడీ తినేసాము, అవి తీసుకొని రాలేదు. మళ్ళీ పిండి తీసుకుని వచ్చి ఇక్కడ చేద్దామనేసి చేస్తున్నాం అనమాట. కలుపుతున్నాను పిండి. మురుకులు చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. బాపుకు ఒకసారి బాపు ఇక్కడైతే నీళ్లు ఆయిల్ మరిగించింది అనమాట. వేడి ఆయిల్ వేసుకుంటే మురుకులు చాలా బాగా వస్తాయి కదా, అందుకనే సాల్ట్ వేస్తున్నాను.
ఫస్ట్ సాల్ట్, కారమే, వాము.
అనే ఇక్కడ.
నేను కలపలేకపోయాను, మా బాబు అయితే కలుపుతున్నాడు అనమాట. మురుకులు కలిపిందంతా ఒక ఎత్తు అయితే ఆ మురుకులు వత్తడం ఒక ఎత్తు అనమాట.
నాకు ఇష్టం అది.
వత్తలేము, ఇష్టమే. జారుగుంటే అందరం వత్తేస్తాం, గట్టి కలిపితే ఎవరు వత్తలేము. ఇప్పుడైతే పొయ్యి అయితే బయటకైతే సర్జ్ చేసుకున్నాము, పొయ్యి గ్యాస్ మొత్తం. ఇప్పుడు బయట అయితే మురుకులు చేస్తాము, చూస్తూ ఉండండి. చూడండి మురుకులు అయితే అక్కడ చూపి, మురుకులు అయితే ఇలా వస్తున్నాయి అనమాట.
మా ఆడపడుచు చేస్తుందని చెప్తావా?
కొన్ని కొద్దిగా కష్టం అవుతుంది వేయడానికి.
మా శిశీంద్ర హెల్ప్
చిన్న బాబు అయితే హెల్ప్ చేస్తాడు అనమాట. పెద్దోడు ఎక్కడ ఉన్నాడు?
పడుకున్నాడు ఆడు.
వాడు బయటికి షాపింగ్లు తిరగడానికి అయితే వెళ్తాడు కానీ
బాపా హాయ్ చెప్పు.
ఇలాంటి దగ్గరికి అయితే రాడు అనమాట.
మీ ఆడపడుచు సూపర్ కామెంట్స్ చెప్తావా?
సైడ్ కాపు నొక్కినప్పుడే. ఇదిగోండి మురుకులు అయితే చూడండి ఎంత బాగా వేసేస్తాడో. చేయి కొద్ది మీదకి పెట్టుకో, వేడి వేడి ఆయిల్ వేడి. చూడండి ఎంత చక్కగా వేసేస్తాడో మురుకులు.
వాళ్ళ అమ్మ కలిపి చేస్తుంది పెదానం.
ప్రధాన ఈ ఇతని పెళ్లికి ప్రధానం సార్ ఈడే చేసుకుంటాడు ప్రధానం సార్. సో మురుకులన్నీ ఎన్ని అయ్యాయి, ఈ పిండికి ఎన్ని అయ్యాయి అనేది చూపిస్తాను లాస్ట్లో.
వాళ్ళ అమ్మ కింద హెల్ప్
ఇంకైతే వీడియో ఆపేస్తాను. వీడియో చూస్తే మాత్రం వీడియో తీసుకునే పని అయితే అవ్వదన్నమాట. వీడియో తీస్తే అక్కడ గులాబ్ జాములు కూడా చేస్తున్నాము, గులాబ్ జాములు కూడా మళ్ళీ చూపిస్తాం.
రోహిణి రోహిణి
మురుకులు అయితే అయిపోయాయి చూడండి ఎన్ని మురుకులు అయ్యావో. ఈ బకెట్, ఈ పెద్ద బకెట్ అయ్యాయి అనమాట. లాస్ట్లో ఇలా పెద్దగా వేసేసాము, విసిగిపోయామన్నమాట వేయలేక అలా పెద్దగా వేసేసాము. ఇంకా గులాబ్ జాములు కూడా తీద్దాం అనుకున్నాము, ఫోన్ లేదు, తీయలేదు. ఇదిగోండి గులాబ్ జాములు కూడా చేసేసాము చక్కగా. రేపు మార్నింగ్కి ఇవన్నమాట గులాబ్ జాములు. ఇక్కడైతే టీ పెట్టాము, టీ మరుగుతుంది, టీ తాగాలి. మురుకులు అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
ఇదిగో మోడల్. ఇదిగోమ్మా. అయినాయి.
మురుకుల్లో రెండు రకాలు అయితే చేసాము. ఇది లాస్ట్లో చేసామన్నమాట. బాగా వస్తా రాదా అని అనుకున్నాము, కానీ బాగున్నాయి. కానీ ఎక్కువైతే ఇవే బాగున్నాయి అనమాట. ఇవి కొద్దిగా మెత్తగా వచ్చేసాయి అనమాట. ఇంకెక్కువసేపు వేపితే మాడిపోయినట్టు అయిపోతాయి అనేసి ఇంకా ఒక్కటే చేసామన్నమాట. ఇందులో ఇవైతే సూపర్గా వచ్చాయి అనమాట. మురుకులు చాలా బాగున్నాయి. సో ఇదేనమాట భోగి వీడియో. ఎలా ఉందో ఏంటనేది కమెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నైట్ అయితే సంక్రాంతికి ముగ్గులు వేస్తాం, అది సంక్రాంతి వీడియోలో పెడతాం. Bye bye.